ఇప్పుడు ఇదే విధంగా వాళ్ళ నాన్న వీళ్ళని తెలంగాణలో సంగారెడ్డి జిల్లాలో అక్కడెక్కడో వర్క్ చేస్తూ ఉంటే బడ్డీల కాడ వెళ్ళి వీళ్ళని ఎత్తికి పట్టుకోవడం జరిగింది. ఇతన్ని ఇతని ఫ్యామిలీని పోలీసు వాళ్ళు ఇబ్బంది పెడుతుంటే పట్టుకొచ్చాడు. ఇప్పుడు మన దగ్గరకు వచ్చున్నారు వీళ్ళు. వీళ్ళని మనం మన సహాయంతో వాళ్ళని చేజర్ల పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఎస్ఐ గారికి అప్పచెప్పడం జరుగుతుంది. వీళ్ళ మీద ఏమన్నా కేసులు పెట్టుండారా, లేదనుకుంటే మామూలుగా వాళ్ళు ఏమి విచారణ చేసి వీళ్ళకి న్యాయం చేయబోతున్నారా, లేకుంటే భర్త దగ్గరికి పంపిస్తానంటే ఇతనికి ఏమి ఇబ్బంది లేదు, ఆమె భర్త దగ్గరికి వెళ్తానంటే ఎవరికి ఇబ్బంది లేదు, వెళ్ళొచ్చు. ఇది ఏ విధంగా విచారణ జరుగుతుందో మనం వేచి చూడాల్సిన విషయం ఇది. ఓకే.
అది వదిలేసేద్దాం, ఆ సైడ్ నుంచి ఈ సైడ్ నుంచి వదిలేద్దాం.
ఆ.
ఇప్పుడు ఈ అమ్మాయి
వాళ్ళ పేరెంట్స్ ఏదన్నా వచ్చేస్తే పోలీస్ స్టేషన్కి రమ్మని నేను చెప్తా.
అదే సార్, ఇప్పుడు నాన్న ఇప్పుడు చెన్నై నుంచి వచ్చేస్తున్నాడు సార్.
వాళ్ళ నాన్న చెన్నైలో ఉంటాడు. ఏడున్నాడు?
ఏ ఊరిది, బుచ్చి దగ్గరే ఉన్నాడు సార్.
వాళ్ళ నాన్న ఏదన్నా ఉంటే స్టేషన్కి రమ్మని చెప్పు. స్టేషన్లో అమ్మాయి వాయిస్ ఉంది మా దగ్గర, అమ్మాయి వాయిస్ వినిపించేస్తాం.
నేను వినిపిస్తారు సార్.
ఆ.
ఇప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి ఏంది?
ఏ అబ్బాయి పరిస్థితి?
ఆ అబ్బాయి పరిస్థితి, ఈ అమ్మాయి సంతకం పెట్టేమని నేను ఇంక రాను, ఆ అబ్బాయికి నాకు కుదరదని.
ఏ అబ్బాయి పరిస్థితి చెప్పింది ఎంఆర్ఓ దగ్గర కూడా అదే చెప్పిద్ది. ఇంకా నాకు ఆ అబ్బాయికి అంతే.
అంతే అంతే రాయిచ్చేసేస్తే వాళ్ళు తంటాలు వాళ్ళు, వీళ్ళు తంటాలు వీళ్ళు.
కానీ బిడ్డలను మాత్రం చూసుకోవడానికి వచ్చే రైట్ ఉంది.
అంతే. అది మాత్రం ఓకే, అది దానికి కాదనలా.
ఇప్పుడు ఆ అమ్మాయి మేజర్ కాబట్టి ఆ అమ్మాయి నేను ఆ అబ్బాయి కొడుతున్నాడు, తాగేసి వస్తున్నాడు అని చెప్పేసి అని అంటుంది. తాగేసి వచ్చి కొడుతున్నాడు అని అంటుంది. సో దానికి ఆ అబ్బాయి దగ్గర సుఖం లేదు. ఆ అబ్బాయి మాట.
ఊ అంటేనే నా ఫోన్లు చేసుకొని వెళ్ళే పని అయితే ఈ బిడ్డలు ఎందుకు, ఇవన్నీ ఎందుకని, మళ్ళీ ఆయన ఒక ఐవోరు ఎందుకు, అప్పుడు ఖర్చు ఎందుకు మీకు?
అది.
దేని మీద ఇప్పుడైనా ఇది ఎట్టున్నా కూడా ఏం మానవత్వం, ఇదేం మంచిదేం కాదు, ఇది నీకు మంచిదేం కాదు.
ఇది మంచిదైతే కానే కదా, అమ్మాయికి మనం చెప్పేది అర్థమవుతుంటాయి కదా.
ఇది నీకు మంచి. నువ్వేందంటే ఈ ఉడుకు రక్తంలో నీకు మంచి కొద్దిగా ఉన్నప్పుడు ఒక 10 రోజులు బాగా చూసినప్పుడు అబ్బా ఈయనే నాకు దేవుడు అనిపిస్తుంది.
ఉమ్.
ఆ 22వ రోజు 22వ రోజు 22వ రోజు ఏం చేస్తావు?
ఏం చూసిండు ఆ కమ్మ కూడా పెరిగింది, ఇంకేం చూసేది
22వ రోజు ఇంక వెళ్ళేదానికి నీకు అవకాశం లేదు. తర్వాత రైల్వే ట్రాకో లేకపోతే గుంటో బొంటో చూసుకోవాలి నువ్వు. వాడు పరిస్థితి అంతే, నీదే కాదు వాడి పరిస్థితి కూడా అంతే.
అది.
ఊరైనా మానవత్వం ఇప్పుడు వరకు నిన్ను క్షమించి నిన్ను 3000 డబ్బులు వేస్తే నీకు వచ్చేది కరెక్ట్, ఇది కూడా కరెక్ట్. నువ్వు వాడు ఏమన్నా
జై భీమ్. నా పేరు చౌటూరు సేనయ్య, యానాది మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా అలాగే నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఇక్కడ మన దగ్గర కనిపిస్తున్న అతను తెలంశెట్టి వెంకటరమణయ్య గారు. ఇతని ఊరు కొండమింద కొండూరు, ఏఎస్పేట మండలం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఈయన ఒక సమస్య మీద మనల్ని కలవడం జరిగింది. ఆయన మాటల్లో తెలుసుకుందాం. చెప్పున విషయం ఏం జరిగింది?
ఇదైతే నాకు జరిగింది ఏమీ తెలియదు.
అక్కడ ఏం జరిగిందో అయితే నాకైతే పూర్తిగా తెలియదు. ఇప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి నన్ను ఇట్లాగా ఇబ్బంది పెట్టిన తర్వాత తెలిసింది. అంతేనా?
అంటే ఇతను ఏం చెప్తున్నాడంటే, ఇతనికి ఒక కొడుకు ఉన్నాడు. కొడుకు వేరే దగ్గర పొలం పని చేసుకుంటున్నాడు అనమాట. అంటే కూలి పనికి వెళ్తున్నాడు. కూలి పనికి వెళ్ళే సమయంలో వీళ్ళకి కూలి పనికి ఎవరికైతే వెళ్తున్నారో అక్కడ కూలి పని చేసుకుంటున్న అతని భార్య ఇతని కొడుకుతో అక్రమ సంబంధం పెట్టుకొని అతని కొడుకుని తీసుకువెళ్ళడం జరిగింది. వారు పోలీసు వారు ఏం చేశారంటే, అతను ఎక్కడికి వెళ్ళిపోయాడో తెలియదు, కానీ ఇతని నాన్నని ఇతనికి సంబంధించిన బంధువుల్ని పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి విచారణ రూపంలో వీళ్ళని కొంచెం భయభ్రాంతులు గురి చేయడంతో ఇతను నాకు వచ్చి చెప్పుకోవడం జరిగింది. తర్వాత ఇతను వెళ్ళి కూడా వాళ్ళని తీసుకురావడం కూడా జరిగింది. ఎందుకంటే పోలీస్ స్టేషన్కి అప్పచెప్తాము, వాళ్ళ విషయాలు ఏమన్నా ఉంటే వాళ్ళే చూసుకుంటారని చెప్పి చాలా కష్టపడి ఒక 2 నెలలు కష్టపడి ఆ కొడుకుని పట్టుకొని ఆ అమ్మాయిని కూడా, అంటే ఎవరైతే వెళ్ళిపోయిందో ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చి నా దగ్గర తీసుకురావడం జరిగింది. నేను పోలీస్ స్టేషన్లో తీసుకుపోయి ఒప్పచెప్పడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు వెంకటరమణయ్య కొడుకు తీసుకెళ్ళిన ఆమెను పిలిచి మాట్లాడదాం. ఆ మాటల్లో మనం విషయం తెలుసుకుందాం. ఆమె ఎందుకు వెళ్ళింది, ఎంత కష్టంలో వెళ్ళిందా, అసలు ఆమె విషయం ఏందో తెలుసుకొని ఆమెను అడిగి తెలుసుకుందాం. ఏం చెప్తుందో. ఇట్రామ్మా, ఏం పేరమ్మా నీ పేరు?
కవిత.
కవిత. మీ ఆయన ఏం చేస్తుంటాడు?
పొలం పని చేస్తుంది.
పొలం పని చేస్తుంటాడు. మీకు పొలం ఉందా?
4 ఎకరాలు ఉంది.
4 ఎకరాల పొలం ఉంది. దాంట్లో ఏం పండిస్తుంటారు?
నిమ్మ చెట్లు.
నిమ్మ చెట్లు పండిస్తుంటారు. ఇప్పుడు ఆయన వెంకటరమణ కొడుకు మీకు ఎట్ట పరిచయం అయిందమ్మా మీరు?
మా ఇంట్లోకి పనికి వస్తున్నాడు మందు కొట్టేకి.
అంటే నిమ్మ చెట్లకు మందు కొట్టేదానికి
నిమ్మ చెట్లకు మందు కొట్టేకి వస్తున్నాడు. అట్లా పరిచయమై వెళ్ళిండు.
పరిచయం అయ్యి సంబంధం, అక్రమ సంబంధం అంటే పరిచయం అయ్యి మీ ప్రేమ పుట్టింది మీకు.
ప్రేమ పుట్టి వెళ్ళిపోయాడు.
అంటే అప్పుడు నీకు ఒక భర్త ఉన్నాడు కదా, పిల్లలు ఎంతమంది నీకు?
ఒక కొడుకు ఒక కూతురు.
ఒక కొడుకు ఒక కూతురు ఉన్నారు నీకు. అవును, నీకు కొడుకు ఒక కూతురు ఉన్నారు, భర్త ఉన్నాడు. ఇప్పుడు వాళ్ళని ఇద్దరిని పెట్టుకొని అతనితో నీకు అక్రమ సంబంధం పెట్టి తప్పు అనిపించవా?
తాగొచ్చి తాగొచ్చి కొడుతున్నాడు. అనుమానం పెట్టి అడుగుతా నిండు.
నీ భర్త ఎప్పటి నుంచి చేస్తున్నాడు అట్ట?
అట్ రోజు అదే ఈ పిల్లోడు వచ్చే తలకి ఇంకా అనుమానం పెట్టి అడుగుతున్న తలకి వెళ్ళిపోయినాడు ఇంకా.
అంటే ఇప్పుడు నీకు పెళ్లి చేసుకున్న కొత్తలో నుంచి అట్టే ఉన్నాడా, లేకుంటే మధ్యలో వచ్చింది ఆయన తాగుడు కానీ నిన్ను టార్చర్?
తాగుడు ఫస్ట్ నుంచే ఉంది.
తాగుడు నిన్ను పెళ్లి చేసుకోక ముందు నుంచి కూడా ఉందా?
ఉంది. ఇంకా తాగుచ్చి తాగుచ్చి టార్చర్ పెడతాను తలకి నేను వెళ్ళిపోయినాను.
పెళ్లి చేసుకున్న కాడి నుంచి ఒకటే టార్చరా నీకు?
ఒకటే టార్చర్ నాకు.
అంటే మధ్యలో టార్చర్ పెడుతున్నాడా, లేకపోతే పెళ్ళి అయిన దగ్గర నుంచి మీకు?
ఈ పిల్లోడు మా ఇంటికి వచ్చి నుంచి టార్చర్ ఎక్కువ అయిపోయింది.
ఇతను వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీ దాంట్లో?
3 రోజులు 4 రోజులు అయింది.
3 రోజులు 4 రోజుల్లో అయ్యేం ప్రేమ అమ్మా? ఇప్పుడు నీకు 3 రోజుల్లో 4 రోజుల్లో ప్రేమ సంగతి పక్కన పెడితే, నీకు ఆయన సంవత్సరాల తరబడి మ్యారేజ్ చేసుకొని బిడ్డలు కానీ ఉన్నారు కదా, ఆయన మీద ప్రేమ ఎట్లా లేకుండా పోయింది నీకు?
లేకుంటే తాగేసి తాగేసి పొద్దాక కొడతా ఉంటే ఎవరు అడ్డం వచ్చినా వాళ్ళని కూడా కొట్టేది.
ఉమ్.
అందుకని ఇదైపోయింది.
అతని మీద నీకు ప్రేమ చచ్చిపోయింది అంటావు.
పోయింది.
సరే, ఇప్పుడు ఇతను తీసుకెళ్ళావు, ఇప్పుడు వాళ్ళు పోలీస్ కేసు పెట్టున్నారు.
హ్మ్.
పోలీస్ స్టేషన్లో ఇప్పుడు నీ సమాధానం ఎట్లా ఉంటుంది? ఇప్పుడు నీ బిడ్డలు ఉన్నారు కదా, ఈ బిడ్డల్ని వదిలిపెట్టి బిడ్డల కోసమైనా నువ్వు సరే, నీ భర్త సరిలేడు, తాగుతున్నాడు, టార్చర్ పెడుతున్నాడు, అలాగే నీ మీద అనుమానంతో కూడా కొడుతున్నాడు అనుకోండి, ఒక విధంగా మనం అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత నీకు బిడ్డలు ఉన్నారు కదా, బిడ్డలకి ఎంత వయసు అమ్మా?
6 సంవత్సరాల పిల్లోడికి, 5 సంవత్సరాల పాపకి.
సరే, అంత వయసు పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నారు కదా, ఇప్పుడు వాళ్ళు చదువుల కోసం, వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం అయినా నువ్వు నీ భర్త దగ్గర ఉండి నీ కుటుంబ భవిష్యత్తును కాపాడుకోవాల్సిన అవసరం నీకు ఉంది కదా, దాని గురించి ఏం చెప్తావు?
వాళ్ళు వస్తారని వాళ్ళ అవ్వ తాత కాడ ఉంటారు. వాళ్ళు రారు నా కాడికి, వాళ్ళ అవ్వ తాతయ్య కావాలంటారు వాళ్ళు.
ఉమ్.
హ్మ్.
ఇప్పుడు పోలీస్ స్టేషన్కి నేను తీసుకెళ్ళి చేజర్ల ఎస్ఐ గారికి మిమ్మల్ని అప్పచెప్తాను నేను.
హ్మ్.
వాళ్ళు అడుగుతారు ఏదైనా కానీ, అంటే మేము చెప్పేది పోలీసు వాళ్ళు చెప్పినా మేము చెప్పినా ఏం చెప్తామంటే, ఎక్కడైనా ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, ఇకనైనా తెలుసుకొని నీ భర్తతో ఉండి నీ బిడ్డల్ని చదివించుకుంటా నువ్వు నీ బిడ్డల్ని అభివృద్ధి చేసుకొని మీ కుటుంబం కాపురం నిలబెట్టుకోగలుగుతావని మేము చెప్తున్నాం. దానికి ఏమంటావు నువ్వు? నిలబెట్టుకోమని చెప్తాం మేము.
నేను అక్కడికి పోను.
అక్కడికి నీ భర్త దగ్గరికి వెళ్ళవు.
పోను.
లేదమ్మా, ఇవేంటంటే మధ్యలో వస్తుంటే సరే వెళ్ళావు, వేరే అతనితో వెళ్ళిపోయినావు, అతనిది వచ్చేసి ఇప్పుడు మీకు సంబంధించిన క్యాస్ట్ కూడా కాదు మాది, ఇప్పుడు దానికి నీ సమాధానం?
హ్మ్. క్యాష్ తక్కువైనా ఆయన టార్చర్ పెద్దదే, అందుకే పోను నేను అసలు.
ఆ.
హ్మ్.
అదే ఇప్పుడు నీ భర్తతో నీకు కాపురం చేయడం నీకు ఇష్టం లేదు.
లేదు.
ఇప్పుడు మేము చెప్పినా పోలీసు వారు చెప్పినా నీ భర్త దగ్గరికి అయితే వెళ్ళనంటావు.
పోను. పోను.
నీ బిడ్డల కోసమైనా వెళ్ళవమ్మా?
వాళ్ళే వస్తారు.
ఎప్పుడు వస్తారంటావా?
అమ్మా నాయన కావాలనుకుని.
పెద్దోళ్ళు అయిన కూడా లేకుంటే మధ్యలోనా?
మధ్యలోనే వస్తారనుకుంటా.
అటు కాదమ్మా, ఇప్పుడు వాళ్ళు మంచి చెడ్డ వయసు తక్కువ ఉంది కదా, 5-6 సంవత్సరాలు అంటే వాళ్ళు తిండి తిప్పలు ఇవన్నీ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
వాళ్ళందరూ నీకు వాళ్ళు ఆరోగ్యకరంగా ఉండి వాళ్ళు ఆహారం ఫుడ్గా తీసుకుంటే కదా నీ కాడికి రాగలుగుతారు. నువ్వే దూరంగా వెళ్ళి వేరే కాపురం పెడుతుంటే భర్తను వదిలేసి, ఇప్పుడు వాళ్ళకి తిండి తిప్పలు లేకుండా ఆరోగ్యం సరి లేకుండా వాళ్ళు ఏదైనా ఆరోగ్యం దెబ్బతింటే వాళ్ళ పరిస్థితులు ఏందంటావు?
హ్మ్.
దానికి ఏం సమాధానం అంటే నువ్వేందో ఎప్పటికో వస్తారంటున్నావు, ఈ లోపల వాళ్ళకి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు, స్కూల్ చదువుల పరిస్థితి ఏందంటావు?
వాళ్ళ అవ్వ తాత పంపియకపోయినా మాకే కావాలంటుండ్రు వాళ్ళ అవ్వ తాత.
అంటే అవ్వాతాత అంటే మీ అత్త మామలా?
హ్మ్.
మీ అత్త మామలు పిల్లల్ని నీ దగ్గర పంపించలేదు అంటావు.
పంపియట్లేదు.
పంపిస్తే నువ్వు చదివించుకుంటావా?
చదివించుకుంటా.
చదివించుకుంటావు ప్లస్ వాళ్ళకి అన్నీ చూసుకుంటావు.
హ్మ్. చూసుకుంటా.
అంటే వాళ్ళు పంపించిన కారణంగా నువ్వు బిడ్డల్ని ఇడిచిపెట్టేసి, అంటే నీ భర్త దగ్గర కూడా పోకుండా నువ్వు ఎవరినైతే తీసుకెళ్ళి అతనితో కూడా వెళ్ళిపోవాలంటున్నావు ఏంది ఇప్పుడు, అంతేనా?
హ్మ్. హ్మ్. వాళ్ళు పంపియట్లా, లేదంటే నేనే చదివించుకుంటా.
చదివించుకుంటావు.
హ్మ్.
ఇది ఆమె చెప్తున్న విషయం ఏంటంటే, వాళ్ళ భర్త అక్కడ చేజర్ల మండలం వాళ్ళది. ఏ ఊరమ్మది?
ఆగిపోయింది.
దొరుకుపాడు.
ఆదురుపల్లి దొరువుపాడు ఆ గ్రామానికి చెందిన ఈమె అయితే వాళ్ళ భర్త రోజు వచ్చి తాగి కొట్టడం, అనుమానించడంతో ఈమె వాళ్ళ దగ్గర పనిచేస్తున్న అతన్ని అంటే ఈమెకి ఆ టార్చర్ భరించుకోలేక అతనితో పారిపోవడం జరిగింది. 2 నెలలు అయ్యింది. పోలీసు వాళ్ళు వచ్చి ఆ వెంకటరమణని ఊరిక ప్రశ్నించి పోలీస్ స్టేషన్ తీసుకోపోయి అది ఇది అతను భయపడిపోయేసి 2 నెలలు ఎత్తుకు వీళ్ళు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ అమ్మాయితో కూడా మనం చేజర్ల పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఎస్ఐ గారికి అప్పచెప్పి ఆయన ఏ విధంగా అయితే విచారణ జరిపి ఏ విధంగా అయితే తీర్మానం చేస్తారో అదే విధంగా స్పందించి మనం వాళ్ళకి ఏదైతే ఎస్ఐ గారు ఏదైతే న్యాయం చేయగలుగుతారో అదేవిధంగా మనం కూడా ఎవరైనా చెప్పేది అంతే, ఏదైనా భర్తను ఇడిచిపెట్టేసి పిల్లల్ని ఇడిచిపెట్టేసి బతకడం, తర్వాత వచ్చేసి వాళ్ళు చేతలారా వాళ్ళు కాపురాలు నాశనం చేసుకోవడం కూడా ఎవరు దీన్ని ఒప్పుకోరు, దీనికి ఎవరు ఇష్టపడరు. కానీ ఆమె ఏంటంటే అక్కడ పోవడం నాకు సేఫ్టీ కూడా లేదని చెప్పడంతో సరే ఎస్ఐ గారు ఏదైతే తీర్మానం చేస్తారో అదే లాస్ట్ ఫైనల్ అయిపోతుంది. తర్వాత వెంకటరమణయ్య కొడుకుని పిలిచి మాట్లాడదాం, అతను ఏం చెప్తాడో చూద్దాం. అబ్బాయి ఎట్రామా, ఏం పేరు అబ్బాయి నీ పేరు?
కృపానందం.
కృపానంద్. ఎంత ఉంటుంది వయసు నీకు?
18 సంవత్సరాలు.
18 సంవత్సరాలు. ఈమె ఎట్ట పరిచయం అయింది నీకు?
తోటలోకి పనికి పోతున్నాను.
పనికి పోతున్నావు. నువ్వు పనికి పోయేవాడి పని చూసుకోకుండా నువ్వు ఈ విధంగా 18 సంవత్సరాల్లో నీకు లవ్వు, ఆ పెళ్ళి అయిన వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం నీకు ఎట్ట అవగాహన, ఎట్ట తప్పు అనిపించలేదు నీకు? అనిపించలేదా?
నాకేం
ఏం తెలియదు నీకు. అంటే ఈ అబ్బాయి చెప్పే విషయం ఏంటంటే ఇది తప్పు ఉప్పు అని తెలియని పరిస్థితుల్లో వయసు ఉంది అతనిది. అంటే 18 సంవత్సరాలకి ఇవన్నీ తెలియని విషయాలు అన్నమాట. సరే, ఇప్పుడు ఎక్కడికి అమ్మాయి నిన్ను ఎక్కడికి తీసుకెళ్ళింది? అమ్మాయి వస్తాననిందా, నువ్వు బలాత్కారం తీసుకెళ్ళావా?
ఆ అమ్మాయి వస్తానని అమ్మాయి ఇది చేసి తీసుకెళ్తాను.
ఆ అమ్మాయి వస్తాను అని బలాత్కారం చేసిందా? ఎక్కడికి తీసుకెళ్ళావు?
సంగారెడ్డి.
సంగారెడ్డి, తెలంగాణ కదా, తెలంగాణ సంగారెడ్డికి తీసుకెళ్ళావు.
తెలంగాణ.
అక్కడ ఎన్ని నెలలు ఉన్నావు?
అక్కడ ఒక 2 నెలలు ఉంది.
2 నెలలు. అక్కడ ఏం పని చేస్తున్నారు 2 నెలలు?
ఇటుకే పని.
ఇటుకరా పని చేసుకుంటున్నారు. ఇటుకరా పని చేసుకుంటే 2 నెలలు అక్కడ ఉన్నారు. మీ నాన్న నీ దగ్గరికి ఎప్పుడు వచ్చాడు?
2 నెలలు అయిపోయిన తర్వాత వచ్చాడు.
2 నెలల తర్వాత. అతన్ని మీరేమో వెళ్ళిపోయేసావు నువ్వు, నీకు తెలిసి చేసావు తెలియక చేసావు. అతన్ని ఎంత ఇబ్బంది పెట్టారో తెలుసా? అతన్ని మిమ్మల్ని పట్టుకోకపోతే అతన్ని వద్దాక మీ వల్ల జైలుకి పోవాల్సిన విషయం అనమాట. ఇది ఇప్పుడు ఎట్లా చేస్తావు? ఇప్పుడు అమ్మాయిని పోలీస్ స్టేషన్కి ఇప్పుడు మిమ్మల్ని అప్పచెప్తాను నేను, చేజర్ల ఎస్ఐ గారికి అప్పచెప్తాను. ఇప్పుడు పోలీసు వారికి ఏం చెప్పదలుచుకుంటున్నావు? నీ సమాధానం. ఇప్పుడు అమ్మాయి పరిస్థితి ఏం చేయాలనుకుంటున్నావు?
మాదేమన్నా మాదేమైనా వస్తే తీసుకుని మొత్తం బతకాలంటే
భర్త కాడికి పోతానంటే పంపించేస్తావు.
లేదా నాతో వస్తే పని అయితే తీసుకొని పోతాను.
తీసుకోపోయి ఏం చేస్తావా? నీకు వయసు లేదు, ఆమెకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, నువ్వు ఏం సాగుతావు ఇప్పుడు? ఆమెకి ఎంత ఉంటుంది వయసు, ఐడియా ఉందా నీకు? ఎన్ని సంవత్సరాలు?
ఏ రెండు చెప్తుంది, రెండే చెప్తుంది.
20? 22, 25 చెప్తుంది. నువ్వు ఇప్పుడు నీకు ఇంత వయసు చాలా చిన్నది కదా, నువ్వు తీసుకోపోయి ఆమెను ఏ విధంగా పోషిస్తావు?
పని చేసుకొని పోషించాను.
అది కూడా ఆలోచించు. కాకపోతే ఈ అబ్బాయి ఏం చెప్తాడంటే, ఆ అమ్మాయి ఇష్టం, అమ్మాయి ప్రాబ్లంతోనే నేను తీసుకోపోవడం జరిగింది. విషయం ఏంటంటే, అమ్మాయి ఇప్పుడైనా కూడా పోలీస్ స్టేషన్లో వాళ్ళ భర్త దగ్గరికి నేను వెళ్ళిపోతాను, అదేవిధంగా బిడ్డలను చూసుకుంటాను, ఆమె కుటుంబం నిలబెట్టుకుంటానంటే నాకేం ఇబ్బంది లేదు. కాకపోతే ఆ అమ్మాయే నన్ను కొంచెం నేను వస్తానని చెప్పి బలాత్కారం చేస్తూ ఉండడంతో నేను ఈ విధంగా తయారైపోయాను నా చెప్తున్నాను. కానీ ఈ అబ్బాయికి వయసు కూడా లేదనమాట. అమ్మాయికి వయసు ఉంది కాబట్టి అమ్మాయి ఎట్ట చెప్తే అట్ట వినే పరిస్థితుల్లో ఇతను ఉన్నాడు. అమ్మాయికి ఈ విధంగా ఎందుకు ప్రవర్తిస్తుందంటే, వాళ్ళు భర్త చేసే అరాచకాలకి తట్టుకోలేక, మనకి ఎక్కడైతే ఏమి మనకేంటంటే టార్చర్ అనేది ఉండకూడదు అనే విధితో ఈ అబ్బాయిని ఆమె తీసుకొని వెళ్ళడం, ఆదరణలో పెట్టుకోవడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళని చేజర్ల పోలీస్ స్టేషన్ తీసుకెళ్ళి ఆధారపరుస్తాం. ఎస్ఐ గారు ఏదైతే తీర్మానపరుస్తారో దాన్ని బట్టి మనం వాళ్ళ చర్యలు ఏ విధంగా తీసుకుంటారో చూసి తర్వాత మనం దాన్ని బట్టి ఆలోచించి మనం ఏం చేయాలో చేద్దాం.